మట్టి నుంచి వచ్చిన ఈ దేహం మట్టి అయిపోతుంది, కానీ ఈ ఆత్మ మాత్రం రెండే రెండు స్థలాలకు వెళ్ళాలి. వెళ్తే స్వర్గానికి వెళ్ళాలి, లేదంటే నరకానికి వెళ్ళాలి. స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే మార్గం. ఒకవేళ నరకానికి వెళ్ళాలంటే నీ ఇష్టం వచ్చిన మార్గంలో నువ్వు ప్రయాణం చేయవచ్చు. ఎవరు నిన్ను అడిగే వాళ్ళు ఉండరు, అడ్డే వాళ్ళు ఉండరు. నిన్ను తాగొచ్చు, తినొచ్చు, తిరగొచ్చు, నీ ఇష్టం వచ్చినట్లుగా దొరలొచ్చు, ఏదైనా మాట్లాడొచ్చు, ఎలాగైనా జీవించవచ్చు. నిన్నెవరు అడిగేవాళ్ళు లేరు. ఎక్కడికి వెళ్తావు, నువ్వెక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తావు అంటే ఈ రోజున చాలా మంది దగ్గర సమాధానం లేదు. చనిపోయిన ప్రతి ఒక్కరు కూడా రెండు స్థలాల్లోకి వెళ్తారు. మరి ఈ ఈ ఈరోజు మరి ఈ కుటుంబం కోల్పోయిన ఈ వ్యక్తి ఏ స్థలంలోకి వెళ్ళాడు? రేపొద్దున నీవు నేను మనమందరం కూడా వెనకో ముందో చనిపోతాం. కానీ మనం ఎక్కడికి వెళ్తాం? మనం ఎక్కడికి వెళ్తాం? నిజంగా మనము దేవుని మాట వింటే ఖచ్చితంగా శాశ్వతమైన గృహము, నిత్య నివాసము దేవుడు మన కోసం సిద్ధపరిచాడు. అక్కడికి మనం వెళ్ళగలుగుతాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకని దావీదు మహారాజు అంటాడు, మా రాజుల మొదటి గ్రంథముల నుంచి రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో సొలొమోనుతో చెప్తూ ఉంటాడు, అయ్యా లోకులు పోవలసిన మార్గాన్ని నేను పోతా ఉన్నాను. చూడండి, ఆ మాట చదువుదామా? రాజుల గ్రంథముల నుంచి మొదటి రాజుల గ్రంథం రెండవ అధ్యాయం. సమీపించినప్పుడు
అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఇలాగ
అతడు తన కుమారుడైన సొలొమోనుతో ఇలా చెప్తా ఉన్నాడు,
లోకులందరూ పోవలసిన మార్గము
లోకులందరూ పోవలసిన మార్గమును నేను పోవచ్చున్నాను కాబట్టి నీ ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన ఎడల నీవు ఏ పని పూనుకున్నా ఎక్కడ తిరిగినా అన్నిటిలో వివేకముగా నడుచుకుంటావు.
నీవు ధైర్యం తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానికి దానిని కాపాడి ఆయన మార్గం అనుసరించిన యెడల నువ్వు ఏ పని పూనుకున్నను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు.
దేవుని స్తోత్రం చెప్పండి, దగ్గరగా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదు మహారాజు తన కుమారుడితో చెబుతున్న మాటలు ఏంటంటే, మరణకాలము సమీపించి మరణ పడకల మీద నుండి ఆ వృద్ధాప్యమును తన కుమారుని పిలిచి మాట్లాడుతున్నాడు. నా కుమారుడైన సొలొమోనా, లోకులందరూ పోవలసిన మార్గాన్ని నేను పోతా ఉన్నాను కాబట్టి నువ్వు ఏడ్చుకుంటూ కూర్చోవడం కాదు, నువ్వు బాధపడటం కాదు, నీవు ధైర్యం తెచ్చుకొని, ఏం తెచ్చుకోవాలి? ధైర్యం తెచ్చుకొని నిబ్బరం కలిగి నీ దేవుడిని యెహోవాను నీకు అప్పగించిన దాన్ని కాపాడుకుంటూ.
నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన దాన్ని కాపాడి ఆయన
ఏం అప్పగించాడు? ఏం అప్పగించాడు? హల్లెలూయా. నీకు ఇచ్చిన రక్షణను కాపాడుకుంటూ, నీ విశ్వాసాన్ని కాపాడుకుంటూ, నీ ప్రార్థనా జీవితాన్ని కాపాడుకుంటూ, నీ పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకుంటూ.